M news కి స్వాగతం. మురమండ హైస్కూల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం గెట్ టుగెదర్ నిర్వహించుకున్నారు. కడియం మండలం మురమండ తమ్మన సూర్యప్రకాశం అండ్ ఏఎంపీ బొబ్బ జానకిరామ్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు నలభై సంవత్సరాల క్రితం చదువుకున్న పూర్వ విద్యార్థులు కుటుంబ సభ్యులతో కలిసి ఆత్మీయ కలయిక గెట్ టుగెదర్ కన్నుల పండుగ నిర్వహించుకున్నారు. తాము చదువుకున్నప్పటి గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. తమను ఇంత ప్రయోజకులు కావడానికి పునాది వేసిన తమకు విద్య నేర్పిన గురువులు కొండ్రెడ్డి రామ్మోహన్ రావు, జొన్నలగడ్డ పుల్లాజీ, బోళ్ల రఘులను ఘన సత్కారం చేశారు. ముందుగా ఉపాధ్యాయులు విద్యార్థులు కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం అప్పటి ప్రధానోపాధ్యాయుడు దివంగత నిమ్మలపూడి రామారావు దంపతుల చిత్రపటానికి పూలమాలలు వేసి అలాగే దివంగతులైన తమ పూర్వ విద్యార్థులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ తమ చదువుకున్న హైస్కూల్లో సరస్వతి విగ్రహం మండపం నిర్మించేందుకు సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నలమాటి రామారావు, గుర్రం విఠల్ బాబు, వేలుపూరి శ్రీనివాస్, ముత్యాల వెంకటరమణ, పుచ్చకాయల సూరిబాబు, ఉప్పులూరు సుశీల, దేవుళ్ల రామ్మోహన్ రావు, చెరుకూరి నారాయణుడు, తూలూరి సూర్యప్రకాశ్రావు, అన్నందేవుల శ్రీనివాస్ పూర్వపు విద్యార్థి విద్యార్థులు తమ కుటుంబాలతో కలిసి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. రాజమహేంద్రవరం రూరల్ మండలం కడియం మండలం మురమండ గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ క్లాస్ బ్యాచ్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈరోజు పదహారో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదో తారీఖున జరుపుకోవటానికి ఇక్కడ అందరూ సమావేశమయ్యాము. ఈ సందర్భంగా మాకు విద్యను అందించినటువంటి పెద్దలు, గురువులకి సత్కారం కూడా చేసి ఉన్నాము. మా గురువు గారు పులాజీ మాస్టారు, రామ్మోహన్ రావు మాస్టారు, బోళ్ళ రఘు మాస్టారు కూడా విచ్చేసి ఉన్నారు. వాళ్ళని ఈ సందర్భంగా మమ్మల్ని ఆశీర్వదిస్తూ నాలుగు మాటలు చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను. Thank you very much. నా పేరు గుండం విఠల్ బాబు.
ఓకే.
నా పేరు రామ్మోహన్ రావు. ఇక్కడ నేను సుమారుగా తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను ఈ హై స్కూల్లో. ఇక్కడ విద్యార్థులందరూ కూడా చాలా ఐకమత్యంగా ఉండేవారు, చాలా చక్కగా చదువుకున్నారు. ఇప్పుడు మంచి విద్యార్థులు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ రకంగా మమ్మల్ని ఆహా ఆహ్వానించి మంచి ఉన్నతంగా మమ్మల్ని ఆహ్వా అది ఆనందపరిచినందుకు చాలా సంతోషంగా ఉంది. వీరందరూ కూడా మంచి వృద్ధిలోకి రావాలని, వారి పిల్లలు కూడా మంచి వృద్ధిలో ఉంటారని ఆశిస్తూ మా ఆశీస్సులు ఎప్పుడు కూడా వారికి ఉంటాయని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జొన్నలగడ్డ పుల్లాజీ. ఈ పాఠశాలలో నేను చదువుకున్నాను. తర్వాత ఈ పాఠశాలలో నేను సుమారు పది సంవత్సరాలు పనిచేశాను. నేను నా దగ్గర నేర్చు చదువు నేర్చుకున్నటువంటి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు విద్యార్థులు ఈ విధంగా ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకుని మా గురువులైనటువంటి రామ్మోహన్ రావు, రఘు గారు నన్ను పిలిచి చాలా చక్కగా సన్మాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా వారందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే వారికి, వారి కుటుంబ సభ్యులకి, వాళ్ళ పిల్లలకి, అలాగే వాళ్ళ మనవలు మనవరాళ్ళు వాళ్ళకి నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you, thank you very much.
నా పేరు నల్లమాటి రామారావు అండి. నేను nineteen eighty three eighty four tenth class batch మాది. ఈరోజు జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు ఈ కార్యక్రమం ఆత్మీయ సమ్మేళనం జరుపుకోవడం జరిగింది. అలాగే మా గురువులైనటువంటి వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే మా పూర్వ విద్యార్థులందరూ కూడా సుమారు అరవై మంది ఫ్యామిలీస్తో అటెండ్ అయ్యారు. వారందరూ కూడా చాలా సహృదయంతో ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. వారందరి యొక్క సౌజన్యంతో ఇంత విజయవంతంగా, నిజంగా చెప్పాలంటే మా అందరి యొక్క ఆత్మలు కూడా మనసులు కూడా చాలా పులకించిపోయేటువంటి విధంగా ఈ రోజు మనకి ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం చేసుకోవడమే కాకుండా మేము చదివినటువంటి దేవాలయం లాంటి పాఠశాలకు అందరి తరపున కూడా ఒక సరస్వతీదేవి యొక్క మందిరం నిర్మించాలని మేము తలపెట్టాము. అది కూడా కార్యరూపం దాల్స్తుంది. అతి త్వరలో కూడా ఆ మందిరాన్ని కూడా మా అందరి యొక్క సహకారంతో చేయాలని మా హెచ్ఎం మేడం, ప్రెసిడెంట్ ఉన్న హెచ్ఎం మేడం గారు కోరే కోరారు. వారికి ఈ యొక్క కోరిక మేరకు కూడా మేము ఈ చేయడానికి మా పూర్వ విద్యార్థులు అందరి తరపున కూడా మేము సంకల్పించాం కనుక అది కూడా పూర్తి చేస్తాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పూర్వ విద్యార్థులందరికీ, మా గురువులందరికీ కూడా నా తరపున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నేను ఇక్కడి నుంచి నా యొక్క మీ అందరి యొక్క ఆశీస్సులు నాకిచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరిపించిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.